మహా ఉన్నతుడైన దేవ, సర్వాధికారి, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మహిమపరుస్తూ ఉన్నాను. తండ్రి, కనికరాన్ని చూపెట్టండి. ఈ రోజున మీ వాక్యం వింటున్నటువంటి బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. వారు ఆత్మీయతలో బలపరచబడాలి, స్థిరపరచబడాలి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన రోగము నుండి యేసు నామంలో విడుదల పొందాలి. ప్రతి బిడ్డ యేసు నామంలో విడుదల పొందాలి. ప్రభా, మీరెంతైనా నమ్మదగిన దేవుడు. నా తండ్రి, శాశ్వత కాలం నుండి మమ్మలను ప్రేమిస్తూ మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు. నర్మద అనే సహోదరికి మీరిచ్చిన మంచి ఆరోగ్యం కొరకై స్తోత్రాలు. బిందు అనే బిడ్డను ప్రేమించి ఓ చక్కటి ఉద్యోగాన్ని ప్రసాదించినందుకై స్తోత్రాలు. చాలామంది బిడ్డలు ప్రార్థించమని కోరారు. ఆ బిడ్డలందరిపైన మీ ఉపకార ఆత్మ నుంచి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామంలో ప్రతి కుటుంబంలో కూడా ప్రతి బిడ్డకు సంపూర్ణమైన ఆరోగ్యమును ప్రసాదించినందుకే స్తోత్రాలు. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మే మాసం 24వ తారీఖు 2024 శుక్రవారం. రెండవ రాజుల గ్రంథము 13వ అధ్యాయం. యూదా రాజైన అహజ్యా కుమారుడైన యోవాషు ఏలుబడిలో 23వ సంవత్సరమందు యెహూ కుమారుడైన యెహోయాహాజు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించాడు. 15 సంవత్సరములు ఏలాడు. ఇశ్రాయేలీయులకు షోమ్రోను ముఖ్య పట్టణంగా ఉండేది. యూదా వారికి యెరూషలేము ముఖ్య పట్టణంగా ఉండేది. యోవాషు ఏలుబడిలో 23వ సంవత్సరమందు యెహూ కుమారుడైన యెహోయాహాజు షోమ్రోనులో ఇశ్రాయేలీయులను ఏలనారంభించినప్పుడు 15 సంవత్సరములు అతడు ఏలాడు. యెహోయాహాజు ఇతడు ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము పాపములను విడువక అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను.
ఇశ్రాయేలు రాజుల్లో యెరోబాము చేసిన తప్పిదం. యెరోబాము 2 బంగారు దూడలను చేయించి, ఆయన ఇదే మన పితరులను ఐగుప్తు నుండి తీసుకొచ్చిన దేవుడని చెప్పి ప్రజలను షోమ్రోను నుండి ఇశ్రాయేలునకు వెళ్ళనివ్వకుండా తాను షోమ్రోనులోనే ఆ ప్రజలను నిలపాలి అని ఆ రీతిగా బంగారు దూడలను చేయించాడు. అయితే ఆయన తరువాత యెహోయాహాజు కూడా అదే మార్గాన్ని అనుసరించి దేవుని దృష్టికి చెడుతనము జరిగించాడు. ప్రియులారా, గమనించాలి, కొన్ని పర్యాయాలు తల్లిదండ్రులు చేసిన తప్పితాలు పిల్లలు చేస్తూ ఉంటారు. కారణం ఏమిటి అంటే దేవుని భయం లేక తల్లిదండ్రులు తమ ఇష్టానుసారంగా ప్రవర్తించిన కారణాన పిల్లలు కూడా అదే మార్గంలోకి వెళ్ళిపోతారు. చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు, మేము చాలా నీతిగా బ్రతుకుతున్నామని, చాలా భక్తిగా బ్రతుకుతున్నామని. దయచేసి గమనించాలి, ఈ రోజుల్లో చాలామంది తప్పుడు బోధకులు ఉంటున్నారు. వారు నీతిని పాటించరు, కానీ ఇతరులకు నీతిని బోధిస్తూ ఉంటారు. అలాంటి వారు చాలామంది ఉన్నారు. అందుకనే పెద్దలు ఒక సామెత చెప్తారు, గురుగింజ అని ఉంది. ఆరు గురుగింజ పైన ఎర్రగా ఉంటుంది, కింద నల్లగా ఉంటుంది. రెండు రంగుల సమ్మేళనమా గింజ. అది చాలా చిన్నగా ఉంటుంది. ఈ గురిగింజ లాంటి బోధకులు, విశ్వాసులు బోలెడంతమంది ఉన్నారు. ఇతరుల తప్పితాన్ని చెప్పడమే కానీ మేము కూడా ఆ పనికిరానితనంలో ఉన్నాము అనేటటువంటి ఆలోచన చాలామందికి లేదు. దైవ జనాంగమా, నేను మీకు చేసుకుంటున్న మనవి ఏమిటంటే, పొరపాటును కూడా మీ జీవితంలో ఇతరులను తప్పు పట్టకండి. ఒకవేళ మీది సరైన బోధ అయితే మీ బోధ ద్వారా కొన్ని ఆత్మల్ని సంపాదించండి. వాడి లాంటివాడు, ఈడి లాంటివాడు, మాది ఆ బోధ ఈ బోధ అని డబ్బా కొట్టుకోకండి. నీ ద్వారా ఏమైనా ఆత్మలు సంపాదించబడ్డాయేమో ఆలోచన చేయి. దేవుని పిల్లలుగా మనము గమనించాల్సింది, నీవు సంపాదించిన ఆత్మలు దేవుని రాజ్యంలోకి ప్రవేశించటానికి యోగ్యత కలిగి ఉన్నాయేమో ఆలోచన చేయి. చాలామంది సంఘాలు పెట్టుకుంటారు, సేవకులు అంటారు. ఏదో 10 మందిని 20 మందిని పోగు చేసుకొని చాలా గొప్పగా మాట్లాడుకుంటారు. మాది ఈ థియాలజీ, మాది ఆ థియాలజీ, లేక మాది ఈ బోధ, మాది అపోస్తుల బోధ, లేక ఇంకొక బోధ అని చెప్తారు. అయితే నీవు ఇతరులను విమర్శించేటప్పుడు నిన్ను నీవు కూడా పరీక్ష చేసుకోవాలి. నీవు, నీ కుటుంబము, నీ బంధువులు, లేక నీ సంఘస్థులు ఆ రీతిగా పాటిస్తున్నారా ఆలోచించాలి. నీ ఇంట్లోనే పాటించనప్పుడు ఇతరులకు నువ్వేం చెప్తావు? కాబట్టి దేవుని పిల్లలుగా మనము సత్యవాక్యాన్ని బోధిస్తూ ఎవరైనా బిడ్డలు ఆ సత్యవాక్యమును గ్రహించి వారు ఆత్మీయంగా నడవాలి అనుకున్నప్పుడు వారికి బాప్తిస్మం ఇచ్చి వారిని ప్రభువుతో పాటు నడిపించేది నేర్చుకోవాలి. వారిని మనతో పాటు కాదు, ప్రభువుతో పాటు నడిపించేది మనం నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా కష్టతరమైన కార్యాలే. చాలామంది ఇటువంటివన్నీ కూడా పాటించడం లేదు. చాలామంది మేమే నీతిమంతులు, ఇతరులు పాపులు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ పద్ధతిని మనము మానుకోవడం చాలా మంచిది. యెహోయాహాజు యెరోబాము యొక్క మార్గాన్ని ఆయన చేసిన తప్పితాలన్నీ కూడా విడవకుండా ఆయన అనుసరించుచు దేవుని దృష్టికి చెడుతనము జరిగిస్తూ వచ్చాడు. అందుకని యెహోవా కోపము ఇశ్రాయేలు వారి మీద రగులు కొనగా ఆయన సిరియా రాజైన హజాయేలు దినములన్నిటను, హజాయేలు కుమారుడైన బెన్హదదు దినములన్నిటను ఇశ్రాయేలు వారిని వారికి అప్పగించాడని వాక్యము సెలవిస్తుంది. దైవ జనాంగమ బాగా గమనించాలి. ఇప్పుడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించిన యెహోయాహాజును బట్టి దేవుని కోపము ఇశ్రాయేలు ప్రజలందరి మీదికి వచ్చాది. ఆయన సిరియా రాజైన హజాయేలు దినములన్నిటను, హజాయేలు కుమారుడైన బెన్హదదు దినములన్నిటను ఇశ్రాయేలు వారిని వారికి అప్పగించాడు. సిరియా రాజైనటువంటి ఆ యొక్క బెన్హదదు ఆ తర్వాత వారి తండ్రి అయిన హజాయేలు వారి చేతికి అప్పగించాడు.
ప్రియులారా, గమనించాల్సింది, మనం అనేక పర్యాయాలు ఇతరులకు అప్పగించబడతాం. దేవుని పిల్లలుగా గమనించాల్సింది, మనం ఒక వ్యాధికో, లేకపోతే రుణబాధకో, లేకపోతే పేదరికానికో, లేకపోతే పాపానికో అప్పగించబడి ఉంటాం. అవి మనల్ని ఏలుతూ ఉంటాయి. దయచేసి గమనించవలసిన విషయం, దేవుడు మనల్ని పరిపూర్ణమైన పాపమును కడిగి పరిపూర్ణమైన స్వాతంత్ర్యాన్ని ప్రసాదించాడు. ఇప్పుడు పాపం మీద పాపము మన మీద ఏమాత్రము అధికారము లేదు. వ్యాధి లేక పేదరికము ఇటువంటి వాటినన్నింటినీ ప్రభుల వారు మన వద్ద నుండి తొలగించాడు. అయితే వాక్యంలో చెప్పబడిన రీతిగా యెహోయాహాజు అనేటటువంటి ఇశ్రాయేలు రాజు తమ పితరుడైన యెరోబాము చేసిన తప్పితాలు చేస్తూ వచ్చిన కారణాన ఇశ్రాయేలు వారంతా కూడా హజాయేలుకి ఆయన కుమారుడైన బెన్హదదుకి అప్పగించబడినట్లుగా మనము కూడా ఈ సమస్యలకు అప్పగించబడ్డాం. ఎన్నో పర్యాయాలు నన్ను ప్రార్థించమని కోరే వాళ్ళతో చెప్పే మాట, దేవుని పాదాల చెంత మీరు ప్రార్థించుకోండి. దేవుడు చాలా గొప్పవాడు. ఆయన సన్నిధానంలో మీ జీవితంలో ఉన్న ప్రతి తప్పితాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గర క్షమాపణ కోరుకొని ప్రార్థించండి. ప్రభు వెంటనే కనికరిస్తాడని చెప్తాను. దేవుడి మాటలు దీవించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమెన్.